హాయ్, గుడ్ మార్నింగ్ అందరు, నమస్తే. Welcome to my channel. ఈరోజు కొత్త సంవత్సరం వేళ కేంద్ర ప్రభుత్వం భారత రైతాంగానికి ఒక గొప్ప వార్తని అందించింది, గొప్ప శుభవార్తని అందించిందని చెప్పవచ్చు. అదేంటంటే, ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయం కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు ప్రతి బ్యాంక్ అకౌంట్లో కూడా మూడు విడతలుగా 2,000 2,000 చొప్పున 6,000 ఇస్తుంది. సో ఇప్పుడు ఆ రైతులకు అందించే పెట్టుబడి సాయం 6,000 దగ్గర నుంచి ఈరోజు 10,000కు పెంచుతున్నట్టుగా కూడా కేంద్ర ప్రభుత్వం, సో నరేంద్ర మోడీ గారు నిన్న ప్రకటించడం జరిగింది. ఇది నిజంగా రైతులందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇది దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగానికి ఇది వర్తిస్తుంది. ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా, అంటే ఎవరైతే ఆదాయ పరిధి తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. మొత్తం ప్రీవియస్ ఎట్లా ఉందో ఆ రూల్ కూడా అట్లే ఉంటుంది. సో ఈ 10,000 రూపాయలు కూడా 3,000 చొప్పున, అంటే మూడు కిస్తుల రూపంలో కూడా రైతుల ఖాతాలో డైరెక్ట్గా నేరుగా కూడా బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అయితే ఇది రాబోయే బడ్జెట్ కాలానికి, అంటే లైక్ ఫిబ్రవరి మార్చిలో బడ్జెట్ ఉంటుంది. బడ్జెట్ తర్వాత కూడా ఈ స్కీమ్ని ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉంటుంది. దీనికి నిజంగా కూడా సో రైతులకి గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ 10,000 రూపాయలు రైతుల అప్పులు మొత్తం కూడా రైతులని కోటీశ్వరులు చేయకపోయి ఉండొచ్చు, కానీ డెఫినెట్లీ కూడా రైతులకి ఎంతో అంత సహాయపడుతుంది. కాబట్టి ఇది దేశ రైతాంగానికి ఒక మంచి వార్తగా చెప్పొచ్చు. సో ఇప్పటివరకు కూడా 6,000 దగ్గర నుంచి 10,000 రూపాయలు కూడా పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. ఇది త్వరలో కూడా అమలు చేయడం జరుగుతుంది. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.